వినియోగదారుడు నిరంతరం మోసపోతూనే ఉన్నాడు. ఈ క్రమంలో మోసాన్ని అరికట్టేందుకు బాధితులు DCIC సంప్రదించి సమస్యను పరిష్కరించుకునేందుకు అవకాశం ఉంది. ఈ క్రమంలో హైదరాబాద్ DCIC అధ్యక్షులు చంద్రశేఖరరావు గారితో ముఖాముఖి.
DCIC గురించి మా ప్రేక్షకుల కోసం వివరించండి sir.
District Consumer Information Centre, alternate consumer dispute redressal system. ఇది వినియోగదారులకు ఈ ఫోరమ్స్, కోర్ట్స్కి కాకుండా ఆల్టర్నేట్గా సులువుగా ఈ యొక్క డిస్ప్యూట్లను సాల్వ్ కావడానికి, దీనివలన వినియోగదారులకు మోసాలు జరిగినాయి, మోసాలు జరుగుతున్నవి, అవేర్నెస్ కార్యక్రమాల గురించి, మళ్ళీ ఈ యొక్క రిడ్రసల్ సిస్టమ్ గురించి ఈ యొక్క DCICని స్థాపించబడింది. ఏ వస్తువు కొన్నా, డబ్బు ఇచ్చి సర్వీసెస్ తీసుకున్నా, సరి అయిన డబ్బు ఇచ్చిన దానికి సర్వీసెస్ కానీ, కొన్న పదార్థం ఏదైనా వస్తువు రూపాన కానీ సర్వీస్ రూపాన కానీ లోపాలతో కూడిన అని వాళ్ళు ఎవరన్నా కంప్లైంట్ ఇస్తే దాని యొక్క రిసిప్ట్స్ చూసి అప్పుడు నిర్ధారణిస్తాం.
ఆధారాలంటే మీరు కేసు టేకప్ చేసే అవకాశం ఉంది.
ఆ ఇన్వాయిస్ దాన్ని బట్టే మనం నిర్ధారణ వస్తుంది వాళ్ళు ఎలిజిబిలిటీ అని. కొన్ని సందర్భాలలో కిరాణా జనరల్ స్టోర్సు, కొన్ని షాప్స్లో, గోల్డ్ షాప్స్లలో జస్ట్ స్టాంప్ వేసి ఎస్టిమేషన్ వేసేసి దాని మీద కూడా రిసిప్ట్ లాగా ఇస్తారు. దాన్ని కూడా పరిగణనలు తీసుకోగలరు. ఏంటంటే ఏదైనా వస్తువు కొంటే అది సరిగ్గా పనిచేయడం లేకపోవడము, లేదా గ్యారంటీ పీరియడ్లో వాళ్ళు సర్వీస్ ఇవ్వకపోవడము, లేదా ఆ సర్వీస్ తీసుకొని దాన్ని పేమెంట్ చేయమని చెప్పడము, లేదా మోసం చేసి ఒక వస్తువు కొంటే ఒక వస్తువు పంపించడము, ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. దాన్ని కూడా పరిగణలోకి చేస్తుంది. పోయిన తర్వాత సామాన్యంగా కోర్ట్స్లో లిమిటేషన్స్ ఉన్నాయండి. కానీ దీనికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇక్కడ దీనికి అలాంటి గైడ్లైన్స్ ఏం లేవు. వినియోగదారుడు ఏదన్నా వస్తువు కానీ ఏది తీసుకున్నా తనకు ఉపయోగించుకుంటేనే వినియోగదారు.
ఎంత కాలంలో మీరు సమస్య పరిష్కరించే అవకాశం ఉంది?
చాలా మటుకు 1 మంత్ లోపలనే ఇది మ్యాటర్స్ సెటిల్ అవుతాయండి. చాలా మటుకు ఏదైతే గ్యారంటీ వారంటీ పీరియడ్స్లో కానీ అందులో తేలుతుంది కాదా, మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ ఉన్న వస్తువులను కూడా నిర్ధారించాలంటే దాని యొక్క ఆ యొక్క కన్సల్ట్ డిపార్ట్మెంట్స్కి పంపించి దాని రిపోర్ట్స్ తీసుకుంటాం. కొన్ని ఇలాగే మెడికల్ కూడా అలాగే ఉంటుంది. ఈవెన్ హోటల్స్లో కూడా అలాగే సర్వీసెస్ ఇచ్చారా లేదా, మరి కరెక్ట్ ఫుడ్ ఇచ్చాడా లేదా అనేది వినియోగదారుడే నిర్ధారిస్తాడు కదా. అతను పేమెంట్ చేసే డబ్బులకి సరైన పదార్థం ఇచ్చాడా లేదా అనే యొక్క నిర్ధారణ వచ్చి అందులో ఏమన్నా లోపాలుండి లేదా డిఫెక్టెడ్ ఉండి దానివల్ల ఇబ్బంది కలిగితే హాస్పిటలైజ్డ్ అవుతే హాస్పిటల్ అయినప్పుడు ఆ యొక్క రిపోర్ట్స్ దాన్ని బట్టి నిర్ధారిస్తాం.
వినియోగదారుడికి ఎలాంటి న్యాయం జరుగుతుంది?
బిల్డర్సే ఉంటారు, మీకు ఈ 4 నెలల్లో మీకు కంప్లీట్ చేసి ఇస్తానంటాడు. కానీ ఆ డబ్బులు పుచ్చుకొని ఒక 20% కడతాడు. ఆ తర్వాత సంవత్సరాల కొద్దీ పెండింగ్ పెట్టేస్తాడు. ఆ సందర్భంలో అది ఫ్రాడ్ కింద ఇచ్చేసి మేము ఈ అదర్ డిపార్ట్మెంట్స్కి, అంటే పోలీస్ డిపార్ట్మెంట్కి ఇంకా అదర్ డిపార్ట్మెంట్స్కి ఇలాంటి బిల్డర్స్ ఉన్నారని ఒక సందర్భంలో మీడియాను కూడా ఆశ్రయించి పిలిపించి ఇలా జరుగుతున్నాయి, మీడియా ద్వారా కూడా మేము అవేర్నెస్ చేస్తాం. ఇలా మోసాలు ఎవరైనా నేను ఈ ప్లాట్లు కానీ ఫ్లాట్లు కానీ తీసుకునే ముందు లీగల్లీ ఫస్ట్ ఒపీనియన్ తీసుకున్న తర్వాతే నిర్ణయించండి, తీసుకోవాలి, ఈ ప్లాట్ తీసుకోవచ్చు, ఈ ఫ్లాట్ తీసుకోవచ్చు అని. సామాన్యునికి అర్థం కాని యొక్క మోసాలు చాలా ఎక్కువ ఉన్నాయి ఈ యొక్క ప్లాట్లలో, ప్లాటింగ్స్లో కానీ లేదా డబుల్ రిజిస్ట్రేషన్స్ కానీ.
చాలామంది కూడా న్యాయ సహాయం పొందడం చాలా ఖరీదైన వస్తువుగా పరిగణించి న్యాయ సహాయం కోసం కోర్టులను ఆశ్రయించే పరిస్థితి కొంచెం వెనక్కి తప్పుకునే పరిస్థితి కనపడుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో మీరు న్యాయ సహాయం పొందాలంటే ఇక్కడేమో రుసుము చెల్లించాలనా?
లీగల్ ఒపీనియన్ కానీ, అంటే ఈ వినియోగదారునికి మోసాలు జరిగిన వాళ్ళ గైడ్లైన్స్ ఇవ్వడం కానీ, వాళ్ళకు అన్నీ ఎలా దీన్ని సాల్వ్ చేసుకోవాలని, ఆ యొక్క ఫోరంకి ఎలా వెళ్ళాలి, దానికి ప్రాసెస్ ఏంటి, అవన్నీ ఇక్కడ గైడ్లైన్స్ ఇస్తారు.
ఇంత నష్టపోతేనే మిమ్మల్ని ఆశ్రయించాలని ఏమైనా ఉందా, లేకపోతే ఇంతవరకే మీరు న్యాయం చేస్తారని ఏమైనా ఒక పరిధులు ఉన్నాయా?
దానికి ఏం లేవండి, ఏ డబ్బు నుంచి ఎక్కడ వరకు అయినా చేయొచ్చండి.
మీ తీర్పే.
ఇక్కడ శిక్ష అనేది లేదండి. ఇక్కడ కేవలం కౌన్సిలింగ్ అండ్ సెటిల్మెంట్స్ జరుగుతాయి ఇక్కడ. అంటే ఆల్టర్నేట్ రిడ్రసల్ సిస్టమ్ జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఫస్ట్ ఏది చేసినా కూడా ఈ పరిధిలో కానీ సాల్వ్ కానప్పుడు ముందు అదర్ డిపార్ట్మెంట్స్కు దాని కన్సల్ట్ డిపార్ట్మెంట్ పంపించి అక్కడ నుంచి సాల్వ్ చేయించి మళ్ళీ ఇక్కడికి రిపోర్ట్ తెప్పించుకుంటాం. ఈ పోలీస్ డిపార్ట్మెంట్కు దీన్ని రిఫర్ చేస్తాం. రిఫర్ చేసి దాని మీద యాక్షన్ తీసుకొని మళ్ళీ మాకు రిపోర్ట్ పంపించమని చెప్తాం.
బాధితుడు ఆరోపణ చేసినట్లు అతను ఒప్పుకోని పక్షంలో తర్వాత నెక్స్ట్ జరిగే ప్రక్రియ ఏంటి?
మన వినియోగదారుడికి మోసం జరిగిందని నిర్ధారణ జరుగుతుంది. అతనికి కౌన్సిలింగ్ ఇచ్చి అతనికి దీని తర్వాత శిక్ష అర్హుడుగా మారుతావు కాబట్టి ఇక్కడే నేను సెటిల్ చేసేసుకోండి అనే ఒక అన్ని రకాలుగా అతనికి చట్టం యొక్క పరిధిలో అతనికి ఇచ్చేస్తాం. కాని పక్షాన అప్పుడు మేము ఆ ఫ్రాడ్ అని నిర్ధారణగా మేము మాకు గుర్తించితే దాన్ని మాత్రం పోలీస్ డిపార్ట్మెంట్కి మేము రిఫర్ చేసేస్తాం. As per Government of India guidelines ప్రకారం మాకు ఇక్కడ సాల్వ్ కానివి ఆ దానికి సంబంధించిన యొక్క డిపార్ట్మెంట్స్ పంపించి అక్కడ సాల్వ్ చేయించడం, మళ్ళీ దాని నుంచి మళ్ళీ రిపోర్ట్స్ తెప్పించుకోవడం అనే గైడ్లైన్స్ ఉంది. ఎవరైనా ఆశ్రయించుంటే అంటే ఈవెన్ అవేర్నెస్ గురించి కూడా రావచ్చు. వినియోగదారునికి ఈ యొక్క కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ దాని గురించి తెలుసుకోవాలన్నా కూడా రావచ్చు. ఈ చట్టం నుంచి ఏమేమి వాళ్లకు ఎన్ని రైట్స్ ఉన్నాయి, ఆ రైట్స్ వలన మా వినియోగదారుకి ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి అవన్నీ తెలుసుకోవడానికి కూడా రావచ్చు. కంప్లైంట్ ఇవ్వచ్చు. కంప్లైంట్ ఇచ్చినప్పుడు వాళ్లకు న్యాయం జరిగే వరకు కూడా వాళ్ళ వెన్నంటి ఉంటాం.
వినియోగదారులో అవగాహన పెంచడానికి ఏమైనా శిబిరాలు కానీ కార్యక్రమాలు కానీ చేసే అవకాశం ఏమైనా ఉందా?
ఈ కరోనా కన్నా ముందు అవేర్నెస్ క్యాంపెయిన్స్ మళ్ళీ స్కూల్స్లో, కాలేజెస్లో, యూనివర్సిటీస్లో, బస్తీలో ఇవి అన్నీ క్యాంపెయిన్స్ పెట్టేది వారు. ఎవ్రీ ఇయర్ సంవత్సరం పొడవునా ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఉండేవి. ముందుకు గవర్నమెంట్ నుంచి దాని గురించి పర్మిషన్స్ తీసుకొని అవేర్నెస్ క్యాంపెయిన్స్ చేస్తాము.
ఏదేమైనా మీ సంస్థ నుంచి సగటు వినియోగదారుడికి మరింత మేలు జరిగే అవకాశం కనపడుతున్నందువల్ల మా టీవీ ద్వారా వినియోగదారుల్లో అవగాహన పెరుగుతుందని ఆశిస్తున్నాం. Thank you sir. నమస్తే.